జాతీయ రహదారి రోడ్డు భద్రత వారోత్సవాలు సందర్భంగా నెల్లూరు జిల్లా Kavali lorry owners association భవనంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో వాహన డ్రైవర్లకు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించారు. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రభుత్వ వైద్యులు రేవంత్ చైతన్య రమ్య సూచనలు చేశారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలన్నారు. ఆర్టీఓ సుధాకర్ రెడ్డి, సుందర్ రావు, కరుణాకర్ యూనియన్ అధ్యక్షులు మండలి కృష్ణారావు, రంగారెడ్డి శ్రీనివాసులు, ప్రసాద్, నరేంద్ర, వెంకటేశ్వరరావు, శ్రీనివాసులు పాల్గొన్నారు.
అప్పుడు మనము రోడ్డు మీద కానీ సడన్గా కానీ గుండె పోటుతోటి హార్ట్ అటాక్ తోటి ప్రాణం పోతుంది. సో ఇదే కానీ అమెరికా లాంటి దేశాల్లో ఒక 6వ తరగతి స్టూడెంట్లో నుంచి 6వ తరగతి స్టూడెంట్స్ కూడా సిపిఆర్ అనేది చేస్తారు. సిపిఆర్ అంటే ఎంతమంది తెలుసు చెప్పండి? సిపిఆర్ ఎవరికైనా తెలుసు? ఎవరైనా విన్నారా సిపిఆర్? మీరు వినున్నారు, ఓకే గుడ్. ఇంకా ఎంతమంది ఉన్నారు సిపిఆర్ గురించి? సో చాలా తక్కువ మంది వినున్నారు. సిపిఆర్ అంటే ఏంటంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటాం. అంటే ఆగిపోయిన గుండె సడన్గా అట్లా ఆగిపోగానే మనము ఆ గుండెని మళ్ళీ దానికి ప్రెషర్ ఇచ్చి దాన్ని మళ్ళీ పనిచేసేలాగా చేయడం. సో ఇలాంటి మనం మొదటి నిమిషంలో సిపిఆర్ ఇస్తే 20 నుంచి 30% మంది మళ్ళీ బతికేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా చేయకపోవడం వల్ల మనకి ఆ బతకగలిగే 20-30% మంది మనకి ఇండియాలో చాలామంది బతకట్లేదు. సో దీనికోసం అని చెప్పేసి ముఖ్యంగా డ్రైవర్స్ అందరికీ సిపిఆర్ అనేది నేర్పించడం అనేది కంపల్సరీ.
వెహికల్స్ నడిపేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. ప్రతి ప్రోగ్రాంలో మీకు మేము చెప్తూనే ఉంటాము. యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నాయి, దానికి కారణాలు అన్నీ తెలుసు. అంటే మన రూల్స్ రెగ్యులేషన్స్ తెలిసినా కూడా వాటిని మనం పాటించకుండా మనకి లెక్కలేనితనం, అజాగ్రత్త, లేదంటే నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం ఎక్కువ, వీటి వల్ల ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యేదానికి ఆస్కారం ఉంది. యాక్సిడెంట్లు 100లో 80 నుంచి 90% మానవ తప్పిదాలు, అంటే డ్రైవర్ తప్పిదాలు అవుతాయి. రిమైనింగ్ ఒక 10 to 15%, 20% vehicle లేదంటే రోడ్డు ప్రాబ్లమ్స్ ఉన్న దానివల్ల అవుతాయి, వాతావరణం కండిషన్స్ బాగాలేకపోతే అవుతాయి. సో ఇవన్నీ మీకు తెలిసిందే. కాకపోతే ఈ యొక్క యాక్సిడెంట్ అయినప్పుడు మీరు ఏదైనా ఫస్ట్ ఎయిడ్ వెంటనే కావాలన్నా, లేదంటే ఇది ఏం చేయాలన్నా దానికి సంబంధించిన మెలకువలు మనకి డాక్టర్లు గారు చెప్తారు. అసలు మెడికల్గా మీరందరూ ఆరోగ్యంగా ఉంటేనే మీరు వెహికల్స్ నడపగలరు. వెహికల్ ఫిట్గా ఉంటే అది ఎప్పుడు బ్రేక్లు వేసినా అన్ని క్లచ్ సిస్టమ్స్ కానీ వైపర్స్ కానీ అన్నీ బాగుంటే యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయి.
మీకు కూడా ఫిట్గా ఉంటే, మీరు కూడా ఫిట్గా ఉంటే యాక్సిడెంట్లు కాకుండా మీరు కంట్రోల్ చేయగలరు. సో ఈ యొక్క ఏకాగ్రతను పెంచేదానికి మీకు ఏదైనా బీపీ, షుగర్లు కదా ఏమైనా ఉన్నా కూడా, షుగర్ ఉంటే కూడా దాన్ని కంట్రోల్ చేసుకుంటే అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. చాలామంది షుగరు వ్యాధి ఉందా అనేది టెస్ట్ చేసుకునే దానికి కూడా భయపడతారు. ఎందుకంటే అది టెస్ట్ చేసుకుంటే అది ఉందని తెలిస్తే అది కొంచెం అది ఒక గిల్టీగా ఫీల్ అవుతారు. అందుకని టెస్టులు చేసుకునే దానికి కూడా చాలామంది భయపడతారు. నాకు షుగర్ ఉందా అనే ఫీలింగ్లో భయపడతారని చాలామంది చేయించుకోరు, హైడ్ చేస్తారు. సో అలాంటివన్నీ మీరు అలాంటివి తీసేసుకొని కంపల్సరిగా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోండి, దాన్ని మందులతో తగ్గించుకోండి, ఎలా కంట్రోల్ చేసుకోవాలో చూసుకోవాలి. సో దానికి సంబంధించి మనకి మంచి సజెషన్స్ ఇచ్చేదానికి డాక్టర్స్ వచ్చారు. ఏదైనా మెడికల్ బీపీ ఎలా ఉంది, కంట్రోల్లో ఉందా, షుగర్ కంట్రోల్లో ఉందా, ఇంకేదైనా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఐ సైట్ బాగుందా, సైట్ ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే అద్దాలు పెట్టుకోవాలి. అద్దాలు పెట్టుకోకుండా అట్టే నడిపామంటే ఏమవుతుందంటే ఎక్కువ అయిపోతుంది, సైట్ పెరిగిపోతూ ఉంటుంది. నాకు 0.5 ఉంది, ఎప్పుడో 15 సంవత్సరాల నుంచి 0.5 ఉంది, ఇంతవరకు పెరగలేదు అది. అప్పటి నుంచి అద్దాలు పెట్టుకునే ఉంటా. ఎప్పుడైతే మీరు నెగ్లిజెన్స్గా అద్దాలు తీసేశారో సైట్ పెరిగిపోద్ది. సైట్ ఉందా లేదో మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత స్పెట్స్ పెట్టుకోవడం అలవాటు చేసుకోండి.
కండక్ట్ చేయమనేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు. మెడికల్ క్యాంపు ఉద్దేశం ఏంటంటే చాలామందికి ఎవరికి ఏం జబ్బులు ఉండేవి తెలియదు. ఒక 2 డేస్ బ్యాక్ చదివి ఉంటాడు, ఒక బస్ డ్రైవర్ డ్యూటీలో డ్రైవింగ్లో ఉన్నాక స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. ఎనీహా మొత్తాన్ని దాంట్లో ఉన్న ప్యాసింజర్లు అందరినీ సేవ్ చేశాడు స్ట్రోక్ వచ్చి చనిపోయినా. మనకు తెలియని జబ్బులు ఏమేమి ఉంటాయి, ఐస్ కానీ వేరే ఇతర, చాలామంది చెకప్ చేయించుకోరు. ఏముందిలే బాగానే ఉన్నాను అనేసి పోతూ ఉంటారు. కొంతమంది ఆర్థిక ఇబ్బందులు అయితేనేమి వేరే ప్రాబ్లమ్స్ అయితే చేయించుకోరు. అందుకని ఆ ఉద్దేశంతో మెడికల్ క్యాంపు పెట్టమన్నారు. ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు పెడతా ఉన్నాం. చాలా వరకు బీపీ, షుగర్ వీటికి మెడిసిన్స్ కూడా ఇస్తారు. ఏమైనా పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్, గ్యాస్ ట్రబుల్కి వాటికి tablets government free supply, government doctor వచ్చేసి ఇక్కడ ఇస్తూ ఉన్నారు చెకప్ చేసి. ప్లస్ కంటి డాక్టర్లు కూడా పిలిపించాము. ఐసైట్ ఎవరికైనా ఉంటే అవి చెక్ చేస్తారు. మీరు అందరికి కూడా ఇక్కడ రెడ్ క్రాస్ తరఫున డాక్టర్ గారు ఫస్ట్ ఎయిడ్, యాక్సిడెంట్ జరిగినమ్మంటే మనం లారీ నడుపుతుంటాం, ఆటో నడుపుతాం, కార్ నడుపుతాం. యాక్సిడెంట్ జరిగినామంటే ఇమీడియట్గా దాంట్లో ఉన్న వాళ్ళకు, దెబ్బలు తగిలిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఎట్టి ఇవ్వాలా, ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనేది ఫస్ట్ ఎయిడ్ గురించి డాక్టర్ గారు చెప్తారు. మీరు అందరూ డాక్టర్ గారి సలహాలు విని అది తెలుసుకోండి. మీ అందరికి కూడా ఫ్రీగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ ఎయిడ్ మీద నేర్చుకోవాల్సింది. ఆ రెడ్ క్రాస్ దాంట్లో వాళ్ళు ఒక 1 డే కోర్సు మొత్తం చెప్పి వాళ్ళు సర్టిఫికేట్ కూడా ఇస్తారు మీకు.
అందరూ ఒకసారి ఇది ఒకటేనండి, ఎవరైనా ఒకళ్ళు స్పృహ లేకుండా పోయినా కూడా 112కి కాల్ చేసేయచ్చు.
నేను ఎక్కువ చూసే కేసులు RTA road traffic accidents. Most common reason road traffic accidents అవడానికి ఒకటి రెస్ట్లెస్నెస్. డ్రైవర్ రెస్ట్ లేకుండా డ్రైవింగ్ చేసి చేసి early morning 3 to 6 o'clock peak time accidents అయ్యే టైం రెస్ట్లెస్నెస్ ఒకటి, ఆల్కహాల్ కన్జంప్షన్, ఆల్కహాల్ తీసుకొని వెహికల్ నడపటం, ఇంకోటి negligence, over speed. So most common injuries head injuries. అవి డ్రైవర్కి కావచ్చు, లేదా రోడ్ మీద పోయే పబ్లిక్ కావచ్చు, ఎవరైనా యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేయొచ్చు. ఎలా? డ్రైవర్స్ కానీ కరెక్ట్గా ఉంటే రెస్ట్ తీసుకోకుండా లాంగ్ జర్నీస్ చేసేయటము, ఏదైనా నిద్ర వస్తే పక్కన పెట్టుకొని ఆపుకొని కొంచెం పడుకొని మళ్ళీ వెళ్ళటము, అలాంటివి ఒకటి చేయాలి. ఇంకోటి ఆల్కహాల్ తీసుకొని వెహికల్ డ్రైవ్ చేయకూడదు. One more thing is negligence, rash driving. వీటి వల్ల మీకే కాదు పబ్లిక్కి కూడా ఇబ్బంది. సో హెడ్ ఇంజరీస్ మనకు తెలియదు, అంతా బాగుంటారు, బాగా కాన్షియస్గా ఉంటాడు, ఒక అరగంట బాగుంటాడు, సడన్గా వచ్చి హాస్పిటల్కి రాగానే కొలాప్స్ అయిపోతాడు.
ఆ ఫిట్స్ కంటే కూడా ఈ తగిలిన దెబ్బ వల్లే ఎక్కువ ప్రమాదం. కాబట్టి మనం ఏం చేయాలంటే వీలైనంత వరకు ఆ ఫిట్స్ వచ్చిన పేషెంట్ని కింద పడుకొని పెట్టేసేలాగా చేయాలి. ఒక నిమిషం అతను కొట్టుకుంటాడు, మీరు కాళ్ళు కానీ చెయ్యి కానీ గట్టిగా పట్టుకోవడం చేయకూడదు. కాకపోతే ఏంటంటే ఆ దగ్గరలో ఏదైనా కాలు కొట్టుకోవడం వల్ల ఏదైనా గుచ్చుకునే దానికి ప్రమాదం ఉంది అనుకుంటే కాలు పక్కకు జరిపి మంచి ప్లేస్లో, ఇప్పుడు ఇలాంటి ప్లేస్ ఉందనుకోండి, చక్కటి ప్లేస్లో అలా పడుకొని పెట్టేసేసి ఫిట్స్ వచ్చేలాగా కొట్టుకొనివ్వండి. అంతే తప్పితే ఏమి ఆపడానికి కానీ చేతులు గట్టిగా పట్టుకోవడం, కాళ్ళు గట్టిగా పట్టుకోవడం లాంటివి చేయకూడదు. దీనివల్ల